టాపిక్ ఏంటి అంటే, సో మనకి ఇన్షాట్లోనే మనకి ఫోటో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, అది ఎట్లా remove. Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సో మనకి ఇన్షాట్లోనే మనకి ఫోటో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, అది ఎట్లా remove చేసుకోవాలనేది అయితే నేను ఇప్పుడు టాపిక్ చెప్పబోతున్నాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో టాపిక్కి అయితే వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ InShot app ఉంది కదా, సో దాన్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత వీడియో పైన క్లిక్ చేయండి. సో నెక్స్ట్ న్యూ ఉంది చూసారా, సో న్యూ పైన అయితే క్లిక్ చేసి ఒకటి వీడియో వీడియో ఆర్ ఫోటో ఏదైనా పర్లేదు. సో ఒకటైతే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నా చూడండి. సో ఈ ఫోటోకి నేను బ్యాక్గ్రౌండ్ తీసేయాలి. సో సో నేను ఎలా remove చేస్తాను అనేది అయితే ఈ టాపిక్ అయితే చెప్తున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ ఇది ఫోటో మనం remove చేయాలి. నేను ఎలా remove చేస్తాను, ఇక్కడ మనకి ఏముందంటే అక్కడ ఫోటో పైన క్లిక్ చేసి నా తర్వాత అక్కడనైతే మనకి కట్అవుట్ అని ఉంది చూసారా. సో కట్అవుట్ మీద క్లిక్ చేస్తే మనకి బ్యాక్గ్రౌండ్ అనేది remove అయిపోతుంది. సో చూసిరా ఫ్రెండ్స్, సో ఇక్కడ మన బ్యాక్గ్రౌండ్ అయితే ఏం లేదు ఇప్పుడు ప్రజెంట్. సో మనం దాన్ని జూమ్ చేసుకోవచ్చు, సో దానికి మనం సాంగ్ యాడ్ చేసుకోవచ్చు, దానికి ఎఫెక్ట్ పెట్టుకోవచ్చు, దాన్ని స్పీడ్ చేసుకోవచ్చు, దాన్ని స్లోగా చేసుకోవచ్చు. సో ఇలా మన ఫోటో బ్యాక్గ్రౌండ్ అనేది remove చేసుకోవచ్చు. సో తర్వాత దాన్ని అయితే మనకి గ్యాలరీలోకి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. So bye friends.
Jodi app అనేది డిప్లొమా, ఇంటర్, టెన్త్ అంతకంటే.